చాలా ఆశ్చర్యకరమైన విషయం, చాలామందికి బహుశా తెలీదు. రాజ్ నిడిమోరు మీకు యాక్చువల్లీ ఏమవుతారండి?
నాకు గురువు లాంటి అక్కయ్య రమాదేవి, ఆమె కొడుకు వీడు బాబు రాజ్, అక్కయ్య కొడుకు అవుతాడు, నెవ్యూ.
నెవ్యూ. నాకు గుర్తు, నేను మొన్న శిల్పారెడ్డి గారితో మాట్లాడుతూ కూడా అన్నాను, ఒకసారి నేను ఇక్కడ అన్నమయ్యపూర్లో పాడినప్పుడు రాజ్ డీకే వారిద్దరూ వచ్చారు.
అవును.
ఒక ప్రత్యేక కార్యక్రమానికి కూడా హాజరయ్యారు.
నీకు ధైర్య అవార్డు ఇచ్చినప్పుడు వచ్చాడు.
వచ్చారు, అవును.
ఆ రోజు సింధు కూడా వచ్చింది.
అవును. రాజ్ సమంతల వివాహానికి మీరు వెళ్ళారు.
అవును.
దగ్గర బంధువులు మాత్రమే హాజరైన వివాహం, మీ మాటల్లో చెప్పండి ఎలా జరిగింది? భూతశుద్ధి వివాహ పద్ధతి అంటే చాలామందికి తెలియదు. ఈశాయోగ సెంటర్లో జరిగిన ఈ వివాహం మీకేమనిపించిందమ్మా?
అది చాలా పాంపస్గా జరిగిన విషయం కాదమ్మా. కాకపోతే చాలా సెరైన్గా ఒక స్పిరిచువల్ అట్మాస్ఫియర్లో, డివైన్ అట్మాస్ఫియర్లో జరిగింది. నేను చాలా సంతోషపడ్డాను. చాలా చక్కగా అర్థవంతంగా జరిగింది. ఇదేమి మంచి అట్మాస్ఫియర్లో, ఆశ్రమంలో ఒక స్వామి గైడెన్స్లో జరిగింది.